Hello all, welcome back to Nagamani Collections. ఎలా ఉన్నారండి అందరూ? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టుడే వీడియోలో జ్యువెలరీ మొత్తం హోల్సేల్ ప్రైజెస్లో అండి. హోల్సేల్ ప్రైస్ విత్ సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలానే సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. టుడే వీడియోలో మిక్స్డ్ కలెక్షన్స్ అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే నెక్ సెట్స్, కాంబో సెట్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్ అనేది మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. అమౌంట్ ముందు పే చేయడం కానీ లేకపోతే వన్ వీక్ తర్వాత పే చేయడం కుదరదండి. నేను ఆర్డర్ అవైలబిలిటీ చెప్పిన తర్వాత మాత్రమే మీరు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాలి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. Only PhonePe, Google Pay, online పేమెంటేనండి. నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అన్న మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారు అంటే నేను మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాను. మీ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడే మీరు అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇవ్వాలండి. పిన్ కోడ్స్ విత్ పిన్ కోడ్తో సహా క్లారిటీగా ఇవ్వాలి. అలాగే మీకు డిటీడీసీ అవైలబిలిటీ ఉందా, పోస్టల్ అవైలబిలిటీ ఉందా అనే విషయాన్ని క్లారిటీగా చెప్పాలంటే మీకు సింగిల్ పీస్ కూడా హోమ్ డెలివరీ అవుతుందండి. మీరు ఎక్కడికి వెళ్ళి ఆర్డర్ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఆర్డర్ అనేది మీకు రిసీవ్ అయిన తర్వాత three sixty degrees unboxing video అనేది కంపల్సరీ అండి. Any issues three sixty degrees unboxing video అనేది ఉంటే మీకు రీప్లేస్మెంట్ ఉంటుంది. జ్యువెలరీ డ్యామేజ్ అయినా కానీ, జ్యువెలరీలో ఏమన్నా మార్పులు ఉన్నా కానీ, డిజైన్ ఏమన్నా మార్చి పంపినా కానీ, లేకపోతే మీరు వీడియో అనేది తీసి పెట్టుకుంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. Ninety nine point nine percent అనేది జ్యువెలరీ డ్యామేజ్ కానీ మీకు జ్యువెలరీ మార్చి పంపడం కానీ జరగదండి. ఎందుకంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న జ్యువెలరీని ఒకటికి నాలుగైదు సార్లు చెక్ చేసి అదే జ్యువెలరీ అదే డిజైన్ పంపించడం జరుగుతుందండి. అలాగే బబుల్ ర్యాప్తో ర్యాప్ చేయడం వల్ల జ్యువెలరీ కూడా ఎక్కడ డ్యామేజ్ అనేది ఉండదండి. మీకు ఆ డౌటే అవసరం లేదు. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక మీ మెసేజెస్కి రిప్లై ఇవ్వనేమో అన్న డౌట్ అవసరం లేదండి. మీ ఆర్డర్ అనేది మీకు రిసీవ్ అయ్యేంత వరకు నేను మీకు అవైలబిలిటీలో ఉంటా. ఎనీ టైం మీరు మెసేజ్ చేసినా నేను రిప్లై ఇస్తానండి. మీ ఆర్డర్ మీకు రిసీవ్ అయ్యేంత వరకు నేను మీకు అవైలబిలిటీలోనే ఉంటానండి. నేను మీ ఆర్డర్ ప్లేస్ చేసిన ఫైవ్ టు టెన్ వర్కింగ్ డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. మన ఛానల్ తరపు నుంచి రీసెల్లర్స్కి మోస్ట్ welcome అండి. మన ఛానల్ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది రీసెల్లర్స్కి. ఎవరైనా రీసెల్లింగ్ చేయాలనుకుంటుంటే ఇంట్లో ఉండి నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మిమ్మల్ని గ్రూప్లో అనేది యాడ్ చేయడం జరుగుతుంది. మీరు ఇంట్లో ఉండి రీసెల్లింగ్ అనేది చేయొచ్చు. టుడే వీడియోలో మల్టిపుల్ జ్యువెలరీ ఉన్నాయండి. కాంబో సెట్స్ ఉన్నాయి, నెక్ పీసెస్ ఉన్నాయి. నేను అన్ని వీడియోస్లో చెప్పాను. సింగిల్ పీస్ కన్నా కాంబో సెట్ అనేది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే తక్కువ ప్రైస్లో మీకు కాంబో సెట్ అనేది వచ్చేస్తుంది, మల్టిపుల్ జ్యువెలరీ అనేది వచ్చేస్తుంది. మనం హోల్సేల్ ప్రైజెస్ అండి.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి మీకు ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ అనేది ఇవ్వగలుగుతున్నాం. బయట ఎక్కడ మీకు ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ అనేది ఉండదు. ఒకసారి వీడియోని ఆపి జ్యువెలరీ అనేది చెక్ చేసి తీసుకోండి. మన దగ్గర క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. వీడియోస్ని అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఎందుకంటే త్వరలో గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తున్నాను. వీడియోస్ని ఫుల్గా చూసి లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల మీరు విన్నింగ్ ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అందుకని అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, అందరూ విన్ అవ్వచ్చు. కామెంట్ పిక్కర్ నుండి సెలెక్ట్ చేయడం వల్ల అందరికీ ఛాన్సెస్ ఉంటాయి. Thank you for watching.